మంగళూరులో ఓ యువతి జ్యూసులో మత్తుమందు కలిపి అత్యాచారానికి పాల్పడ్డట్లు ఆరోపణలు వచ్చాయి. నిందితుడు షఫీన్ పై కద్రి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి ఫిర్యాదు చేశారు. ఇక వివరాల్లోకి వెళ్తే, జ్యూస్లో మత్తుమందు కలిపి యువతిపై అత్యాచారానికి పాల్పడిన ఘటన చోటు చేసుకుంది. ఈ ఘటన 3 నెలల క్రితం మంగళూరు నగరంలోని కొడియాల్ బెయిల్లోని ఓ అపార్ట్మెంట్లో జరిగింది. దీంతో యువతి శుక్రవారం కద్రి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. మంగళూరులోని దేరల్కట్టెకు చెందిన షఫీన్పై ఓ యువతిపై అత్యాచారానికి పాల్పడ్డాడు. ఆగస్టు 8న తన ఇంట్లో షఫీన్ తనపై అత్యాచారం చేశాడని యువతి తన ఫిర్యాదులో పేర్కొంది. ఇంట్లో ఉన్న ఫ్రిడ్జ్ చెడిపోవడంతో యువతి షఫీన్కు ఫోన్ చేసింది. ఈ సమయంలో షఫీన్ మెకానిక్ను తీసుకొని వెళ్ళి యువతి ఇంటి ఫ్రిడ్జ్కు మరమ్మతులు చేయించాడు. యువతికి షఫీన్ జ్యూస్ తీసుకొని వచ్చాడు. అతడు తెచ్చిన జ్యూస్లో మత్తుమందు కలిపాడు. ఆ తరువాత నాపై అత్యాచారం చేశాడని బాలిక ఆరోపించింది. అత్యాచారం అనంతరం ఆ వీడియో తీసిన షఫీన్ దానిని వైరల్ చేస్తానని బెదిరించాడని యువతి ఫిర్యాదులో పేర్కొంది. జూలై 21న తొలిసారి బాధితురాలిని షఫీన్ కలిశాడు. కద్రి రోడ్డులో యువతి కారు చెడిపోవడంతో ఆమెకు సహాయం చేసేందుకు షఫీన్ వచ్చాడు. మంగళూరులోని ఓ అపార్ట్మెంట్లో యువతి ఒంటరిగా నివసిస్తోంది. అత్యాచారం అనంతరం యువతిని అడ్డుకుని నిందితులు కారును కూడా పేల్చివేశారు. అందుకోసం ఆగస్టు 25న యువతి అతని చిరునామా కనుక్కునేందుకు డేర్లకట్టెలోని అతడి ఇంటికి వెళ్ళింది. ఇంట్లో షఫీన్ గురించి ఆరాధీస్తే ఆమె కుటుంబానికి కూడా చంపేస్తానని బెదిరింపులు వచ్చాయి. షఫీన్ సోదరుడు మహమ్మద్ షియాబ్ కూడా ఆమెపై అత్యాచారానికి ప్రయత్నించాడు. చంపేస్తానని బెదిరించాడు. నిందితుడు షఫీన్ ఆగస్టు 27న యువతి ఇంట్లోకి చొరబడి డబ్బు దోచుకున్నాడని ఫిర్యాదు కూడా నమోదైంది. కద్రి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. అయితే ఈ ఘటనపై మరిన్ని వివరాలు తెలియాల్సి ఉన్నాయి. నిజంగానే షఫీన్ ఆమెపై అత్యాచారం చేశాడా, లేక మరేదైనా కుట్ర ఉందా? ఈ ఘటన గురించి మరిన్ని వివరాలు తెలియాల్సి ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ ఘటన గురించి మీరేమనుకుంటున్నారు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.